Welcome to tejatv news.
ప్రభుత్వము యూరియా గురించి ఏమాత్రం కూడా ఈ సీజన్లో యూరియా ఎంత అవసరం పడుతుంది, గతంలో కూడా గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని అడ్వాన్స్గా వ్యాగన్ తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా, అగ్రికల్చర్ ఏడీల ద్వారా ఏ మండలంలో ఎంత అవసరం పడుతుంది, ఎక్కడ సేద్యం చేస్తున్నారు, ఎంత ఎన్ని ఎకరాలు సేద్యం చేస్తున్నారు అని ఒక అంచనాకు వచ్చి ఎక్కడెక్కడ యూరియా తగ్గకుండా మరి నిల్వలు చేసిన సందర్భాలు మనం అందరం చూసినాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఆ సందర్భంగా మరి యూరియా కానీ డిఏపి కానీ అడుగుమందులు కావాలన్నా కూడా బార్లు తీరి చెప్పులు పెట్టి రాత్రి మనం పెట్రోల్ షాప్ దగ్గర కాపలా పడినా కూడా యూరియా దొరకని సందర్భం. ఆ రోజుల్లో కూడా వ్యవసాయం అనేది కూడా సేద్యం అనేది కూడా చాలా తక్కువ ఉండేది. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చినాక మరి లక్షల ఎకరాలు సాగు చేస్తూ దానికి తగ్గట్టుగా యూరియాని మరి మార్కెట్లో తీసుకొచ్చి నిల్వలు పెట్టిన సందర్భం చూస్తే ఈరోజు రైతు రాజ్యం, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుని ఈ కూతనారాయణ రేవంత్ రెడ్డి మరి ఇక్కడ ఇవాళ రాష్ట్రంలో కానీ, ఇవాళ నల్గొండ జిల్లాలో కానీ, నకిరేకల్ నియోజకవర్గం కానీ ఎక్కడ చూసినా గ్రామాల్లో పోతే యూరియా కొరత తీవ్రంగా ఉంది, ఇబ్బంది ఉంది. ఆధార్ కార్డు తీసుకపోతే అటు 10 ఎకరాలు ఉన్న రైతు కానీ, 20 ఎకరాల ఉన్న రైతు కానీ, 5 ఎకరాల రైతున్నా రెండే బ్యాగులు ఇచ్చే కార్యక్రమం పెట్టుకుని మరి ఆ వచ్చిన యూరియాని సక్రమంగా రైతులకు ఇవ్వకుండా అలానే కొంతమంది పైరవకారులకి, కొంత ఎక్కువ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మిగతా ఏమైనా ఉంటే కొంత మేరకు బయట పెట్రోల్ షాపులకి, ప్రైవేట్ కంపెనీలకి మరి దళారు వ్యవస్థగా మారి ఈరోజు యూరియాని బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి. ఇలా 266 ఉన్న బస్సుని 450, 400 రూపాయలు, 500 దాకా కూడా అమ్మే పరిస్థితి వచ్చిందంటే ఈ దళారు వ్యవస్థ ఏ రకంగా ప్రోత్సహిస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది స్పష్టంగా కనబడుతుంది. ఇలా గతంలో రైతులకు ఏమైనా అవసరాలు ఉంటే నేరుగా విత్తనాలు కానీ, యూరియా కానీ, మార్కెట్లో ధాన్యం అమ్మాలని కానీ ఏ పోలీస్ యంత్రాంగ సహకారం లేకుండా సాఫీగా జరిగిన సందర్భాలు కేసీఆర్ పాలన చూసినాం. కానీ ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకుని లైన్లో పాస్బుక్లు పెట్టి చంటి పిల్లలు ఎత్తుకొచ్చు ఇలా లైన్లో యూరియా కోసం నిలబడితే కూడా దాదాపు 18 గంటలు నిలబడి కూడా రెండే బస్తాలు ఇస్తున్నారు. కొంతమేరకే లైన్లో వచ్చిన 300-400 మంది రైతులు ఉంటే అందులో 100 మందికి ఇచ్చి మిగతా 300 మందిని పొద్దున్నాక కాపలా ఉంటే సాయంత్రం ఇంటికి పంపించే కార్యక్రమం. కొంతమంది పోలీసు అధికారులే ఎక్కడ పోయినా కేతపల్లి మండలం చూస్తే పోలీసులు రైతులు బారుదేరు పాస్బుక్లు, ఆధార్ కార్డు లైన్లో పెట్టి, చెప్పులు లైన్లో పెట్టి నిలబడితే మీరు రకంగా పెట్టొద్దు అని చెప్పి హుకుం జారీ చేసి మేము లిస్ట్ రాసుకుంటాం, మేమే ఇస్తామని చెప్పి ఇలా పోలీసులు ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం పనితీరు ఏ రకంగా ఉందో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇంత దిక్కుమాలిన దరిద్రమైన ప్రభుత్వం భారతదేశంలో కూడా రాలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి దరిద్రంగా తయారైండు. అందుకనే దివాళా తీస్తుంది ఈరోజు రాష్ట్రము. రైతుల గోడు పట్టించుకునే పాపాన పోవట్లేదు. ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రజాపాలన రైతు రాజ్యం అని చెప్పి కోతలు నరికిన రైతు ఈ రేవంత్ రెడ్డి ఇవాళ రైతు బంధు ఏమంటే ఇచ్చే పరిస్థితి. 2 టర్ములు దాన్ని ఎగనామా పెట్టి మూడో టర్మ్ స్థానిక ఎలక్షన్ వస్తుంటే రైతు బంధు ఇచ్చిండు. ఎలక్షన్ వస్తున్నాయంటే సన్న బియ్యం అంటాడు, ఎలక్షన్ వస్తున్నాయంటే రేషన్ కార్డులు అంటాడు, ఎలక్షన్ వస్తున్నాయంటే ఇంకా మరొకటి అంటాడు. ఇట్లా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు అయిపోయి కూడా దాదాపుగా 18 నెలలు దాటింది. గ్రామాల్లో సర్పంచ్ లేక 18 నెలలు దాటింది. అంటే ఏది చేసేద్దామన్నా కూడా ప్రజలలో ఈ ప్రభుత్వానికి ఒక నమ్మకం అనేది కలగకుండా పోయింది. ఎందుకంటే దగాకోరు ప్రభుత్వం, మోసపూరితమైన ప్రభుత్వం, అబద్ధాలు చెప్పి అబద్ధకోరు మాటలు చెప్పి అధికారంకి వచ్చి ఈరోజు మాకు గుదిబండలాగా తయారైంది ఈ ప్రభుత్వం అనేది స్పష్టంగా రైతుల్లో ప్రజలు ఉన్నది. ఇలా గ్రామాల పోతే కరెంటు లేదు, సక్రమైన కరెంటు ఎప్పుడు పోతుంది ఎప్పుడు వచ్చిందో తెలియని పరిస్థితి. షాటర్లు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, ఏది కూడా పట్టించుకునే పాపం లేదు. ఒకవైపు ఏఎంఆర్ ప్రాజెక్ట్ నీళ్ళు వస్తుంటే దాదాపుగా 2 నెలలు అయింది శ్రీశైలం గేట్లు ఎత్తి సముద్రం పాలవుతుంటే ఈ నల్గొండ జిల్లా మంత్రులు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇవాళ నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్ళు ఇవ్వకుండా మరి ఆంధ్రాకు పోతుంటే అప్పు లేదు ప్రభుత్వానికి. ముందు చూపుతో నీళ్ళు ఇద్దాం, ఉన్న మోటార్లు రిపేర్ చేద్దామనే ఆలోచన ఉండదు. ముందు చూపుతోటి ఈ జిల్లా కానీ రాష్ట్రానికి కానీ మెట్రిక్ టన్నులు యూరియా పడుతుంది, నిల్వ చేద్దామనే సోయి ఉండదు. పండించే పంటని కొనుగోలు చేద్దామనే సోయి ఉండదు. సన్నాలకు బోనస్ ఇస్తాను చెప్పి బోనస్ చేయకుండా ఎగనామ పెట్టే కార్యక్రమం ప్రతిదీ కూడా అబద్ధం ఆడి తప్పించుకొని ప్రజలను ఎత్తున చేయి పెట్టాలి, ప్రజలు మోసం చేయాలి, దగా చేయాలనే ఒక కుట్రపూరిత ఆలోచనతోటి ప్రభుత్వం నడుస్తుంది. అటు బీజేపీ వైపు అనేక సార్లు బీజేపీ ప్రభుత్వాన్ని ఎందుకు పోతున్నాం ఢిల్లీ కంటే ఇప్పటికి 56 సార్లు పోయిండు. ఎందుకు పోతున్న రాష్ట్రాన్ని నిధులు చేస్తాంటే ఒక రూపాయి తీసుకురాలి. కనీసం రైతులకు కావాల్సిన యూరియా కోసమైనా పోయి మాట్లాడి సరుకు తెచ్చి పెడుతున్నారంటే యూరియా తెచ్చే పరిస్థితి లేదు. మరి ఢిల్లీకి ఏం దేనిపోతున్నావు నువ్వు? ఏమైనా నీ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోవడం కోసం ఈడ వసూలు చేసిన ముడుపులను తీసుకుపోయి పార్టీకి వేయడం, నువ్వు చేసిన తప్పిదాలని కప్పిపుచ్చుకోవడం కోసం బీజేపీ వాళ్ళని ప్రాధేయపడడం. అంటే ఇలా బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి ఇలా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది, రైతాంగానికి అన్యాయం చేస్తుంది అనేది స్పష్టంగా కనపడుతుంది. అందుకనే మీరు ఎప్పుడు ఎన్నికలు పోదామన్నా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఎన్ని జిమ్మిక్కులు చేసి ఏం చేద్దామన్నా కూడా కర్రు కాల్చి వాత పెడతానికి రైతాంగం కానీ ప్రజలు కానీ సిద్ధంగా ఉన్నారు. మీ మోసపూరితమైన వాగ్దానం మర్చిపోండి. చేతనైతే ప్రభుత్వాన్ని నడపండి, చేత కాకుంటే పక్కకు జరగండి. కానీ ఈ దిక్కుమాలిన అబద్ధాలు వాడుకుంటా ప్రజలను తప్పుదో పట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అప్లపాలు చేసి దివాలు తిప్పించే కార్యక్రమం అయిపోయింది. ఇంకా అప్లపాలు అయ్యే పరిస్థితి ఉంది. 10 ఏళ్ళు కేసీఆర్ గారు చేస్తేనేమో కొద్ది మేరకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి, కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టి, జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చి అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని భారతదేశం నెంబర్ 1 చేస్తేనేమో కొద్ది అప్పు చేస్తేనేమో అప్పులపాలని చెప్పారు. అతి కొద్ది కాలంలో మీరు లక్షల కోట్ల అప్పులు చేస్తేనేమో అది తప్పుగా కనపడతలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు రైతుల కోసం ప్రపంచంలో ఎక్కడ కట్టని విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కడితేనేమో కేసీఆర్ని ముద్దాయిగా చూపించాలి ప్రజలు అని చెప్పి పదే పదే మీరు మీడియా ద్వారా చూస్తారు. మరి మీరు చేసే తప్పిదాలు ఏంది? ఇవన్నీ ఏ ప్రాజెక్టు కొట్టుకపోలే గతంలో? పులిచింతల ప్రాజెక్టు 2 సార్లు కొట్టుకపోయింది. మరి ఏ విచారణ పిలిచారు, ఏ నోటీసులు ఇచ్చారు? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, కేసీఆర్ గారిని నామరూపాలు లేకుండా చేయాలి అని ఒక కుట్రపూరిత ఆలోచనతో ఈరోజు రైతులను డైవర్స్ పాలిటిక్స్, తెలంగాణ ప్రజలను డైవర్స్ పాలిటిక్స్ చేసి ఈరోజు కాలం గడుపుతుంది ఈ దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడుతుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడు వచ్చినా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా రైతులందరూ కూడా యూరియా ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైన యూరియా చల్లవలసిన పరిస్థితి. కొన్ని చేనులు వరి చేనులన్నీ పల్లగా మారి దెబ్బతినే ప్రమాదం, పంట కూడా దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా యూరియా 2 బస్తాలు కాదు, ఎకరానికి సరిపడా మరి 3 బస్తాల 2 బస్తాలు ఖచ్చితంగా వేయాలి. 10 ఎకరాలు 5 ఎకరాల రైతులకు 2 బస్తాలు వేస్తే తీసుకుపోయి ఏం చేసుకోవాలనేది మరి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే రైతులందరూ కూడా మమేకం చేసి మీ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.